రాఖీ పండుగ ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైన్లోకి రాలేదండి, ఇంకా రావాలి రావాలి. ఇప్పుడు మీకు ఇటు చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. మా అక్క అయితే ప్రతి సంవత్సరం ఫస్ట్ మాకు కట్టాక తర్వాత మా అన్నయ్యలో కట్టిద్దండి రాఖీ. రాఖీ పండుగని ఎంతమంది సెలబ్రేట్ చేసుకుంటున్నారో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ మాన్ బుజ్జి, హాయ్ చెప్పరా బుజ్జి.
అదే మాట్లాడే. అరే బాబు చెప్పండి తీరా.
సరే సరే, ఆ లైన్లోకి వచ్చారండి చూడండి ఫ్రెండ్స్. రాఖీ పండుగ ఎంతమంది సెలబ్రేషన్ చేసుకుంటారు ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి.
దగ్గర.
హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. కామెంట్ చేయట్లేదు ఫ్రెండ్స్, చూస్తున్నారు కానీ. మా లొకేషన్ చూపించమంటారా ఒకసారి బయటికి వెళ్ళి? విజయవంతంగా రాఖీ. ఒక్క నిమిషం లైన్లో ఉండండి ఫ్రెండ్స్. మేము ఉండే ఏరియా అండి ఇది.
ఎంతమందికి ఇష్టం లైన్ లైక్ చేయండి. సంపత్ తెలుగు ట్రావెలర్ అండి. చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. అందరికీ రాఖీ శుభాకాంక్షలు. నేనైతే పైకి వెళ్ళి మొత్తం చూపిస్తానండి వ్యూ అనేది ఎలా ఉందో. Thank you అండి, thank you like చేసినందుకు. ఎర్రగా ఎండ కదండి, కామెంట్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఓ పిల్లర్లు చాలా ఉన్నాయండి బిల్డింగ్కి. చాలా మంది ఇందిరమ్మ ఇండ్లు హడావుడిలో ఉన్నారండి. థియేటర్లో అతడు సినిమా అయితే వచ్చిందండి. థియేటర్ పక్కమ్మట ఇల్లు మంది. ఓ బామ అయ్యో రామ కొత్త సినిమా అంటండి, కొత్త డైరెక్టర్ గారు సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాండి. వీలైతే కుదిరితే మంచి లొకేషన్ అనేది చూపిస్తా ఫ్రెండ్స్. బాయ్. కామెంట్ అయితే చేయట్లేదండి. నేను తీసిన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు ఫ్రెండ్స్, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, కామెంట్ పెట్టట్లేదు. మీకు నచ్చిందా నచ్చలేదా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇదిగోండి మా అక్క అయితే రాఖీ కట్టింది. నేను అనుకోకుండా వచ్చి రాఖీ కట్టించుకున్నాను, అందుకనే గబుక్కున live అనేది ఆన్ చేశాను. మళ్ళీ మళ్ళీ కుదరదు కట్టడం అనేది. అది ఓకే, అందరికి బాయ్ అండి. మంచి లొకేషన్లో తీసుకుని live అయితే చేస్తానండి.
స్కూల్ చూడండి ఏ విధంగా ఉందో, చాలా పెద్దదండి ఇది. ఎన్ గోవిందరావు, ఏ ఊరు బ్రో మీది? సత్తుపల్లి అండి గోవిందరావు గారు, సత్తుపల్లి అండి మాది. Welcome to live. మీదే ఊరండి గోవిందరావు గారు? కామెంట్ చేయండి ఫ్రెండ్. ఎన్ గోవిందరావు గారు, ఏ ఊరు బ్రో మీదని పెట్టారు? సత్తుపల్లి అండి మాది. సబ్స్క్రైబ్ చేసుకున్నారండి గోవిందరావు గారు? హాయ్ అండి అందరికి. నెక్స్ట్ ఎవరు చూస్తున్నారు ఫ్రెండ్స్? చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు ఫ్రెండ్స్. చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. ఎన్ గోవిందరావు గారు సబ్స్క్రైబ్ చేశారా? కొంచెం హడావుడిగా ఉందిగా, అందుకనే నేను సరిగ్గా మాట్లాడలేకపోతున్నానండి. సరేనండి, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి, బాయ్. లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.